కోరి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ వల్ల పదేళ్ల కాలంలో ఎటువంటి లాభం చేకూరకపోగా ఉన్నటువంటి హక్కులు హరించుకపోవడం, పూర్తిగా వ్యాయామ విద్యను నిర్లక్ష్యం చేయడం, ఆ విద్యపైనే ఆధారపడ్డటువంటి నా నిరుద్యోగ సోదరులు సోదరీమణులందరినీ పూర్తిగా నిరుత్సాహానికి నొట్టేసిన క్రమంలో, ఒకవైపు నేను ఉపాధ్యాయ సంఘం నేతగా పనిచేస్తున్న క్రమంలో సోదరుడు ఈ సభాధ్యక్షుడు సైదులు గౌడ్ గారు మీకోసం నిరంతరం శ్రమిస్తున్నటువంటి సందర్భాలు అనేక సార్లు ఒకే వేదికపై మేము పంచుకోవడం జరిగింది. మరి ఇవాళ కూడా పదేళ్ల నిరంకుశ పాలనకు చరమగీతం పాడడంలో ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కావడంలో, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మన కోసం ఏర్పడడంలో అత్యంత కీలక పాత్ర క్షేత్రస్థాయిలో పోషించిన మీ అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరపున శిరస్సు వంచి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ, సోమేశ్వరన్ అంటే నాకు చాలా గౌరవంతో కూడినటువంటి పెద్ద మనస్కులు. నేను బాలరాజన్న గిక్కడే ఫతే మైదాన్ క్లబ్లో గంటలు గంటలు వ్యాయామ విద్య గురించి, ఉపాధ్యాయుల గురించి చర్చించుకున్నటువంటి సందర్భం. కార్తీక్ గారు అయితేనేమి, లక్ష్మయ్య గారు అయితేనేమి, సైదుల్ గౌడ్ గారు, ఇక అశోక్ అన్న, అశోక్ అన్న అంటేనే పెద్ద విప్లవం. ఇరవై రోజులు కాలేదు మిమ్మల్ని రెచ్చగొడుతున్నాడు ధర్నాలు చేయండి అని. ఇక నేను నన్ను సూటిగా ప్రశ్నిస్తున్నాడు, హర్షవర్ధన్ నిదానం నా కార్యాచరణ ఏంది ముప్పై లక్షల ఉద్యోగాల. కానీ నా పరిస్థితి ఎట్లయిందంటే మూడో తారీఖు పొద్దుగాల ఏడు గంటల డిబేట్లో కూడా నేను పాల్గొన్నా. రుబాబ్సే మాట్లాడుతుంటే ఎవడొస్తాడో చూసుకుందాం అన్నట్టు. కానీ ఇప్పుడు ఆ రుబాబు ఉండదు నా తాన, అధికార పక్షం కాబట్టి ఎవరేమడిగినా ఉందికగా ఏమంటారు బుద్ధిగా సమాధానం చెప్పాలి. అది తెలిసే అశోక్ అన్న నన్ను రెచ్చగొడుతుండు కదన్నా. మనిద్దరమే ఎన్నోసార్లు ధర్నాలు చేసాం నిరుద్యోగుల కోసం. ఇలా పరిస్థితి లేదు. కాబట్టి ఈ పదేళ్ల కాలంలో మనకు జరిగినటువంటి విధ్వంసం గురించి నేను చెప్పను, మీరే బాధ్యులు, బాధితులు కూడా. సో ఒకటే, ఈరోజు వ్యాయామ విద్య అంటే దేహదారుఢ్యానికి సంబంధించింది. మనం ఆరోగ్యంగా ఉల్లాసంగా ఉంటేనే విద్యను మనం మంచిగా రిసీవ్ సంగ్రహించగలుగుతాము. మరి అటువంటి విద్యకు అన్యాయం జరుగుతుందని నేనైతే సోమేష్ అన్న, మా రాఘవరెడ్డి గారు, మా కృష్ణారెడ్డి గారు, మా వెంకటనారాయణ రెడ్డి గారు, ఇలా ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ రామరెడ్డి గారు, మా బాలరాజు అన్న, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది వ్యాయామ ప్రతాప్ రెడ్డి గారు, రాజశేఖర్ గారు, వీళ్ళందరితో రెండు వేల పన్నెండులోనే టీజీపేట ప్రారంభించి ఆ రోజున్న కుమార్ కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిని కలిసి జితేందర్ రెడ్డి గారితో ఉన్న పరిచయంతో ఆ రోజే పీఈటీ పోస్టులను మేము మంజూరు చేయించగలిగినాం.
కానీ దురదృష్టవశాత్తు తెలంగాణ బైఫర్కేషన్ కావడం వల్ల ఆ జీవో రద్దయి ఇప్పటికి కూడా పీఈటీ పోస్టులు అనేది అప్గ్రేడేషన్ కానీ లేదా మంజూరు కానీ నోచుకోలేదు. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఏముంది? రెండు వేల పదిహేడు టీఆర్టీ ద్వారా నియామకమైనటువంటి పీఈటీలకే ఢిల్లీ వెళ్ళి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఎన్హెచ్ఆర్సీని కలిసి రిప్రజెంటేషన్ చేసే తప్ప ఈ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు నియామకాలు ఇవ్వలేదు. మరి అదే రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి పదహారు జీవో ప్రకారం గురుకుల పీటీలు ఏదైతుందో ఆరు వందల పదహారు పీటీ పోస్టులకు సంబంధించి ఇప్పటికీ కూడా కోట్ల పేరిట, డిప్లొమా బీపెడ్ల పేరిట ఒకవైపేమో టీఎస్పిఎస్సి, మరొక వైపు ఏమో గురుకులాల హెచ్ఓడీలు, మరొక వైపు ప్రిన్సిపల్ సెక్రటరీ ఫర్ ఎడ్యుకేషన్, ఈ ముగ్గురు చుట్టే తిరుగుతుంటది. నేను ఇందాక కూడా చెప్పిన ప్రెస్లో మాట్లాడేటప్పుడు లాస్ట్ సాటర్డే అనితా రామచంద్రన్ గారు కలిసి, అమ్మ మా ప్రభుత్వం వచ్చింది, ప్రజావాణిలో దరఖాస్తులు వస్తున్నాయి, సీఎం గారి దృష్టిలో ఉంది, ఇప్పుడైనా ఒక జాగ్రఫికల్ బౌండరీగా నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కలిసింది, టూ థౌజండ్ ఫోర్టీన్లో మళ్ళీ విడిపోయినాం, ఇంత పెద్ద ఇష్యూ సెటిల్ అయింది. మరి గిదెంత విషయము, దీన్ని అయితే ఈసారి తేల్చాలని చెప్తే ప్రిన్సిపల్ సెక్రటరీ ఫర్ ఎడ్యుకేషన్ పేరు వారు చెప్తే నిన్న కూడా నాతో పాటు మా సత్యనారాయణ గారు కూడా ఉన్నారు, కలిసి ఇదేదో తేల్చండి, ఈ వారమో లేకపోతే ఈ సంక్రాంతి లోపల వాళ్లకు పోస్టింగ్లు ఇవ్వాలని పార్టీలో ఉన్న ఒకటి అధికార ప్రతినిధిగా విద్యకు సంబంధించినటువంటి విషయాన్ని తెలిసిన విషయంగా నేను వారిని రిప్రజెంట్ చేయడం జరిగింది. కాబట్టి జనవరి ఎండింగ్ వరకు ఖచ్చితంగా గురుకుల పీటీ పోస్టులపై ఒక స్పష్టతను నేను రేవంత్ రెడ్డి గారికి ఇవ్వాలనుకుంటున్నా, ఇస్తాను కూడా. అదేవిధంగా గతంలో ముఖ్యమంత్రి టూ థౌజండ్ సెవెంటీన్లో ఎల్బీ స్టేడియం అంటే ఇదే కదా నేను అనుకున్నది. డిసెంబర్లో ప్రపంచ తెలుగు మహాసభలు జరిగినప్పుడు దాదాపు పదివేల నలభై ఏడు పోస్టులకు జీవో నంబర్ నైన్టీన్ ఇచ్చిండు seventeenth December two thousand seventeen రోజు. ఆ రోజు రెండు వేల నూట డెబ్బై నాలుగు పోస్టులు అనుకుంటా సోమేష్ అన్న, I'm right are wrong అంతే, ఒకటో రెండో. నువ్వు రెండు వేల నూట డెబ్బై నాలుగు పోస్టులను బా పీఈటీ పోస్టులను అప్గ్రేడేషన్ ఇచ్చుకుంటూ జీవో నంబర్ నైన్టీన్ ఇచ్చిండు. కొన్ని న్యాయపరమైన చిక్కుల వల్ల నైన్టీన్ రద్దు అయితే మళ్ళీ fifth October two thousand twenty one రోజు, అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై ఒకటి రోజు G O number one one zero ఇచ్చి అదే పోస్టులను అప్గ్రేడ్ చేస్తా అని చెప్పి ఇవాళ మనం ఏడున్నాం, ఇరవై మూడు అక్టోబర్ కూడా అయిపోయింది, రెండు సంవత్సరాల రెండు నెలలైనా ఇప్పటికీ కూడా గత ప్రభుత్వం అప్గ్రేడేషన్ చేయలే. కాబట్టి నేను ఏం చెప్తా ఉన్నానంటే విద్యా హక్కు చట్టం ఏ ప్రభుత్వం తీసుకొచ్చింది?
కాంగ్రెస్ ప్రభుత్వం. మరి విద్యా హక్కు చట్టంలో ఏం పొందుపరచబడ్డది? రెండు వందల మంది పుపిల్స్ అంటే విద్యార్థులు ఉన్నటువంటి ఒక స్కూలుకు ఒక పీఈటీ టీచర్ని ఇవ్వాలి. నాలుగు వందల మంది పిల్లలు కనుక ఒక స్కూల్లో ఉంటే ఇద్దరు పీఈటీలను ఇవ్వాలి. నాలుగు వందల నుంచి ఎనిమిది వందల మంది పిల్లలుంటే ఒక పీఈటీతో పాటు ఒక ఫిజికల్ డైరెక్టర్ టీచర్ని ఇవ్వాలని నేను, మీరు, వేదిక మీద ఉన్న పెద్దలో కాదు, విద్యా హక్కు చట్టమే నిర్దేశించింది. మరి ఆ విద్యా హక్కు చట్టాన్ని ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి నేతృత్వంలో అమలయ్యేటట్టు జ్ఞప్తికి చేసే బాధ్యత పెద్దలు చెప్పినట్టు నేను తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నేను ఇందాకనే చెప్పిన గురుకులాలు గవర్నమెంట్వే కదా, గురుకుల పాఠశాలలు అది ఏదైనా కానీ సోషల్ వెల్ఫేర్ కానివ్వండి, ట్రైబల్ వెల్ఫేర్ కానివ్వండి, మహాత్మా జ్యోతిరావు పూలే కానివ్వండి, ఏదైనా కూడా గవర్నమెంట్వే కదా. మోడల్ స్కూల్స్ గవర్నమెంట్వే కదా, నూట తొంభై నాలుగు గవర్నమెంట్వే కదా. మరి అన్నీ గవర్నమెంట్ అయినప్పుడు నూట తొంభై నాలుగు మోడల్ స్కూల్లో పనిచేసే వాళ్ళేమో అవుట్సోర్సింగ్గా, గురుకులాల్లో పనిచేసే పీటీలు అవుట్సోర్సింగే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో నడుస్తున్నటువంటి కస్తూర్బా స్కూళ్ళలో పనిచేసే పీటీలు అవుట్సోర్సింగే, ఇంటర్మీడియట్ కాలేజీలో గెస్టు, డిగ్రీలో గెస్టు. ఎందుకు మరి అన్ని గవర్నమెంట్ శాంక్షన్ పోస్టులే కదా. ఒక ప్రభుత్వ ఉద్యోగం రావాలంటే సాధారణ పరిపాలనా శాఖ అనుమతితో, ఆర్థిక శాఖ అనుమతితో, న్యాయశాఖ అనుమతితో ఒక ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది. మరి ఇవన్నీ కూడా శాంక్షన్ ఉన్నటువంటి పోస్టులే గెస్టు, అవుట్సోర్సింగు, హవర్లీ బేస్డ్. కొన్ని మోడల్ స్కూళ్ళలో ఉన్న హెచ్బిటి అని గంటకింత. ఇవన్నీ కాకుండా డెఫినెట్గా కనీసం మినిమం టైం స్కేల్స్ ఏదైతే ఉందో ఎంటీఎస్, ఆ విధానంలోకైనా మీ అవుట్సోర్సింగ్ వాళ్ళను వీళ్ళను తీసుకురావడానికి నా వంతుగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు పనికి అంటే సమాన పనికి సమాన హక్కులు అనేది ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేస్తాను నేను. ఇంకొకటి, చాలామంది ప్రైవేటు వాళ్ళు కూడా ఉంటారు, ఉన్నారా చేతులు లేపండి ఎవరైనా ప్రైవేట్లో? ప్రైవేట్ స్కూళ్ళలో పీట్ల పరిస్థితి ఎట్లుంటుంది సోమేష్ అన్న? అలా ఆటలు ఆడిపియరు. బస్సులు పోయినాయా లేదా, డీజిల్ ఉందా లేదా, డ్రైవర్ వచ్చిండా లేదా, బస్సులు ఏమైనా రిపేర్లు ఉన్నాయా ఏంది, ఇది అక్కడ ఉన్నటువంటి పీటీల జాబ్ చార్ట్. ఇది కాదు కదా. కాబట్టి ప్రైవేట్ స్కూళ్ళలో పరిస్థితి అట్లుంది. వాళ్ళకి వేతనాలు ఇవ్వడం లేదు, పనికి తగ్గ వేతనాలు ఇవ్వడం లేదు. Nineteen eighty two Andhra Pradesh educational act subordinate service rules ప్రకారం పద్నాలుగో చాప్టర్లో ఎనభై నాలుగో అంశం ప్రకారం ప్రైవేటు మేనేజ్మెంట్లు ఎవరైనా పిల్లల చేత వసూలు చేసిన ఫీజు ఉంటుందో ఆ ఫీజులో సగం ఆ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి బోధన బోధనేతర సిబ్బందికి చెల్లించాలని నలభై ఒక్క సంవత్సరాల కింద చట్టమే ఉంది. మరి ఆ చట్టాన్ని ఎక్కడ కూడా ఎవరు అమలు పరచడం లేదు. మీ సైదులు గారు మా గాంధీ భవన్లో వరుసగా మూడు రోజులు వచ్చి మా శ్రీధర్ బాబు సార్కు రిప్రజెంటేషన్ ఇవ్వడం వల్ల ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మేనిఫెస్టోలో మీ ఈ అంశం చేర్చబడ్డదని నేను చాలా సగర్వంగా చెప్తా ఉన్నా. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మొన్నే వచ్చింది, నెల రోజులు కూడా కాలేదు. ఇక నేను అన్న అక్కడి నుంచి వచ్చిన దానికి సమాధానం నేను ఒకటే చెప్తా. ఇవాళ ముప్పై లక్షల మంది రిజిస్టర్డ్ నిరుద్యోగులు ఉన్నటువంటి తెలంగాణ ఇది. అందులో ప్రొఫెషనల్ కోర్సులు ఉంటాయి, వృత్తి విద్యా కోర్సులు. బీఈడీ చేసినోడు టీచరే కావాలి, నెట్ స్లెట్ పాస్ అయి పీజీ చేసినోడు లెక్చరరే కావాలి, బీటెక్ ఎంటెక్లు చేసినోడు సాఫ్ట్వేరే కావాలి, సివిల్ చేసినోడు సివిల్ ఇంజనీరే కావాలి. వీళ్ళందరూ ముప్పై లక్షల మంది ఉన్నారన్న ఈ తెలంగాణ రాష్ట్రంలో. టూ థౌజండ్ ట్వంటీ రోజు కేసీఆర్ నియమించిన బిస్వాల్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం లక్ష తొంభై మూడు వేల మూడు వందల పద్నాలుగు ఎగ్జిస్టెడ్ గవర్నమెంట్ వేకెన్సీస్ తెలంగాణలో ఉండినవి. ఈ మధ్యకాలంలో కొంతమంది అంటే అప్పటికే అరవై ఏళ్ళు నిండిన వాళ్ళు యూనివర్సిటీలో కానీ కొన్ని సంస్థల్లో ఆర్టీసీలో కానీ రిటైర్డ్ అయిన వాళ్ళని కలుపుకుంటే almost two lakhs twenty thousand vacancies Telangana రాష్ట్రంలో నేను ఇందాక చెప్పిన G A D, law department, finance department approval అయి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఫినాన్స్ బడ్జెట్లో కూడా కేటాయింపులు జరిగే పోస్టులు ఖాళీ ఉన్నాయన్న డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా క్యాబినెట్ మంత్రులందరూ కూడా నిరుద్యోగుల చేత అనేక సంవత్సరాలు విజ్ఞాపన పత్రాలు తీసుకొని వాళ్ళ ఉద్యమాల్లో పాల్గొన్న వాళ్ళే ఇవాళ కేబినెట్లో ఉన్నారు. కాబట్టి పాదయాత్రలు చేసిన భట్టి విక్రమార్క గారు ఇవాళ ఉప ముఖ్యమంత్రి, సమస్యలు తెలుసుకొని పాదయాత్ర చేసినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, మిగతా మంత్రులందరూ కూడా ప్రజాక్షేత్రంలో ఉన్న వాళ్ళే కాబట్టి వీళ్ళ ఆకాంక్షలు నెరవేర్చడంలో డెఫినెట్గా అహోరాత్రులు వీళ్ళకి సమయం కేటాయిస్తారని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కూడా ఇవాళ నా లెక్కల ప్రకారం ఇరవై ఏడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు పోస్టులు గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సరే, ప్రమోషన్స్ కొన్ని పెట్టినా కూడా కొన్ని తీసేస్తే పంతొమ్మిది వేల నుంచి ఇరవై వేల మధ్యన ప్రభుత్వ టీచర్ పోస్టులు రిక్రూట్మెంట్కు వేయొచ్చు. ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులు వేసినప్పుడు మా కాంగ్రెస్ పార్టీ, నేను ముఖ్యంగా ఈ పంతొమ్మిది వేల పోస్టులు వేయొచ్చు, లేదా కనీసం గతంలో ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పిండో పన్నెండు మార్చి రెండు వేల ఇరవై ఒకటి రోజు పదమూడు వేల చిల్లర పోస్టులు వేస్తని అవన్నా వేయించడానికి ఈరోజు మేము రేవంత్ రెడ్డి గారితో ఖచ్చితంగా మాట్లాడుతూ మాట్లాడబోతున్నామనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులు ఉండవు. మెగా డిఎస్సి అంటే ఓ లక్ష పోస్టులు వేస్తే మెగా డిఎస్సి కాదు, వెకెన్సీస్ ఎన్ని ఉన్నాయో దాంట్లో ఎక్కువ శాతం నింపితేనే మెగా డిఎస్సి. కాబట్టి ఆ విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తాం. మీరు అశోక్ అన్న చెప్పినట్టు గ్రామాల్లో పిల్లలకు ఆటలు ఆడిపించి ప్రైజులు ఇవ్వండి, కానీ ఎమ్మెల్యేల ఇళ్ళ చుట్టూ, మంత్రుల ఇళ్ళ చుట్టూ తిరిగి మళ్ళీ ఇందిరా పార్క్ దగ్గర టెంట్ హౌజులకు గిరాకీచ్చే పని ధర్నాలు చేయొద్దని నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీకు తెలుసు, ఒక శ్వేతపత్రం విడుదలైంది, మరుసటి రోజే శ్వేతపత్రం విడుదలైంది. మరి శ్వేతపత్రంలో ఉన్నటువంటి వాస్తవాలు తెలిసిన వాళ్ళుగా ఇవాళ ప్రభుత్వానికి ఉన్నటువంటి ప్రియారిటీస్, అది రైతులు కావచ్చు, కూలీలు కావచ్చు, కౌలు రైతులు కావచ్చు, బీద వాళ్ళు కావచ్చు, మహిళా సోదరిమణులు కావచ్చు, ఇస్తూ ఇస్తూ మీకు కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది. ఆ ప్రభుత్వం దగ్గర మాట్లాడడానికి నాలాంటి వాళ్ళమో, పెద్దలు కోదండరామ్ సార్ గారు, లేకపోతే ఆకునూరు మురళి గారు, అశోక్ అన్న లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక ధర్నాలు చేయొద్దు, చేతురు మీకంటూ ఒక ఓపిక ఉంటుంది. ఆ ఓపికను కూడా మేము పరిశీలిస్తే, పరీక్షిస్తే ధర్నాలు చేయండి, అంతే కదా. అటువంటి పరిస్థితి రాకుండా చూసే బాధ్యత ఒక అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా, ఒక కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో స్పెషల్ ఇన్వైటీగా, that ఇవాళ ఉపాధ్యాయ ఉద్యమ నేతగా మీతో మసిలినటువంటి అనుభవం ఉన్న వ్యక్తిగా నాకు ఆ ఇంపార్టెన్స్ ఉంటుంది. ఖచ్చితంగా నేను మీకు సంబంధించినటువంటి అన్ని విషయాలను రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తా. నేను ఇవాళ ఇక్కడికి రావడానికి కూడా ఒక కారణం, రెండు కారణాలు ఉంటే, ఒకటి ఇవాళ ఎడ్యుకేషన్ మీద సమీక్ష నిర్వర్తిస్తున్నారు ముఖ్యమంత్రి గారు. మీరు చూసింటారు ఎవరైనా గ్రూప్లో ఉంటే. నాకు లెవెన్ థర్టీకి ఫోన్ వచ్చింది పిఆర్ఓ గారు అయోధ్య రెడ్డి నుంచి. హర్షవర్ధన్ సారు చెప్పిండు, విద్యారంగానికి సంబంధించిన టీచర్లు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ కూడా ఇంపార్టెంట్వి కొన్ని రాసి పెట్టంటే నేను రాస్తున్నా, మళ్ళీ ఫోన్ చేసి ఆ రైటింగ్ ఒక్కొక్కసారి అర్థం కాదు, ముఖ్యమంత్రి స్థాయి కాబట్టి తప్పు చెప్తే బాగుండదు, డిటిపి చెప్పి పంపించమన్నాడు. మళ్ళీ ఓ గంట గంట లేట్ అయ్యి అవి పంపించి ఇవ్వడం జరిగింది. అందులో కూడా పీఈటీల అప్గ్రేడేషన్, ఈ విధంగా నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఒకటి ఉన్నత పాఠశాలలు ఉంటే కేవలం ఏడు వందల అరవై మూడు పీడి పీడీ పోస్టులు, రెండు వేల రెండు వందల ఇరవై ఐదు పీఈటీ పోస్టులు ఉన్నాయి. నాలుగు వందల నాలుగు జూనియర్ కాలేజీలు తెలంగాణలో ఉంటే కేవలం నలుగురే ఫిజికల్ డైరెక్టర్లు, మహేశ్వరంలో బిచ్చా నాయకు, జడ్చర్లలో పాపిరెడ్డి, ఆర్మూర్లో గంగాధర్, మంచిర్యాలలో ఇంకొక నాయకుడు ఇప్పుడు లాలు నాయక్, బాబురావు, బాబురావు, ఆ, మంచిర్యాల బాబురావు అంటే అక్కడ లేరు. వన్ థర్టీ నైన్ డిగ్రీ కళాశాలలు ఉంటే కేవలం ఇరవై మంది మాత్రమే పీడీలు, ఒక అరవై మందో ఎంతనో పీటీలు ఉన్నారు. ఈ వ్యవస్థను మొత్తం కూడా ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉంది. నేనైతే మీకు ఒక హామీ ఇవ్వగలను. సరే, అది నెలలో నెరవేరుతుందా, రెండు నెలల, ఆరు నెలల, ఏడాదా, అంత దూరం కూడా పట్టకపోవచ్చు. నేను రేవంత్ రెడ్డి గారితో నాకు సమయం ఎప్పుడైనా దొరికితే, లేదా నేను దొరికించుకున్నప్పుడు నాకు దొరికితే, ఖచ్చితంగా వ్యాయామ విద్య అనేది పాఠ్యాంశంలో విషయ సూచికలో ఒక పాఠంగా ఉండాలి. ఇవాళ కేరళ, మిజోరాం, ఢిల్లీ రాష్ట్రాలు ఒక పాఠం పెట్టినాయి. ఏం తెలియాలి పిల్లానికి, ఏం ఆట ఆడుకోవాలి? నన్ను త్రోబాల్ అసోసియేషన్ స్టేట్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారన్న అసోసియేషన్ వాళ్ళు. మా కృష్ణన్న ఎన్నుకున్నాడు, మీటింగ్ పెట్టడో చేయడు, రెండు నెలలు అయింది అన్న, నేను ఇంతవరకు ఆట ఆడలేదు, కనీసం ఒకసారి ఆట ఆడినట్టన్నా చేపియాలని అతను అని చెప్పిన. మొన్న ఈ మధ్యన టీకేఆర్ కాలేజీలో సెలక్షన్స్ పెట్టి రాంచీలో జరుగుతున్నటువంటి నేషనల్స్కు సెలక్షన్స్ అప్పుడు పిలిస్తే ఆడిన వాళ్ళే ఈరోజు ఒక టీం, పదహైదు మందితో కూడినటువంటి ఒక టీం ఒక మెడల్ తీసుకొచ్చింది. నేను అదే చెప్తా ఉన్నా సైదుల్ గౌడ్ గారితో, ఏడున్నరకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పోయి వాళ్ళని రిసీవ్ చేసుకొని మెడల్ సాధించినందుకు తెలంగాణ గడ్డ మీద వాళ్ళు కాలు మోపే లోపల వాళ్ళ మెడలో ఒక పూలమాల వేయాలనే సంకల్పంతో నేను అక్కడ వెళ్తున్నా. అందుకే ఏం చెప్తా ఉన్నానంటే, నాకు అవకాశం దొరికినప్పుడు రేవంత్ రెడ్డి గారితో స్పష్టంగా చెప్తా, అన్న మీరు ఏమన్నా చేయండి, ఒకరోజు ఒక అరగంట వ్యాయామ విద్య అభివృద్ధి కోసం ఒక సమీక్షను మీరు నిర్వహించండి. దానికి ఎక్స్పర్ట్స్ అయినటువంటి రిటైర్డో లేకపోతే వర్కింగో ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా, పీడీలు, ఫిజికల్ డైరెక్టర్స్, దాని మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తులను వాళ్ళని పిలిపించండి. వాళ్ళు ఇచ్చే సూచనలు తీసుకొని మనం బడ్జెట్లో కూడా కొంత అమౌంట్ కేటాయించాలి క్రీడల కోసం. ఎందుకంటే స్కూళ్ళల్లో మా సారాలు రింగ్ బాల్ అన్నట్టు కొట్టుకు కొనుక్కుంటున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ రూపాయి కూడా ఇయ్యలే. ఇచ్చిందన్న ఏమన్నా? పిల్లల్ని ఆడిపియాలన్నా వీళ్ళే తీసుకుపోవాలి, పిల్లలకు డ్రెస్సులు కొనిపించాలన్నా వీళ్ళు, లేదంటే చందాలు ఎవడో దయార్థ హృదయుడు ఉన్నోడు ఉంటే. కొంతమంది మోమాటం ఉన్నోళ్ళు ఇక వాడినేం అడుగుదాంలే, ముఖం మార్చుకున్నాడు, ఫోన్ ఫస్ట్ ఇస్తానే తర్వాత ఎత్తపాయ, మళ్ళీ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చా అని శరమున్నోళ్ళు ఎవరైనా ఉంటే ఇక చేతి నుంచి జేబులోకి వెళ్ళి తీసి మళ్ళీ వేసుకొని తీసుకునే క్రమం. ఈసారి అట్లుండదు. నేను చెప్తా ఉన్నా, అన్నవాళ్ళు నా ఎమ్మడి వస్తే భట్టి విక్రమార్కను కల్పించి ఫైనాన్స్ మినిస్టర్ గారి ఫిబ్రవరి బడ్జెట్లో విద్యాశాఖ కేటాయించే బడ్జెట్లో స్కూళ్ళల్లో వ్యాయామ విద్యకు కూడా కొంత కొంత బడ్జెట్ను కేటాయించే బాధ్యత నాదిగా నేను మా సోమేష్ అన్నకు హామీ ఇస్తా ఉన్నా.
ముఖ్యమంత్రి గారిని కూడా ఖచ్చితంగా ఏదో రోజు వీలున్న టైంలో ఒక అరగంట టైం ఇస్తే ఏమైందంటే, దినాం పోతున్నాం మేము, ఓ రిప్రజెంటేషన్ మేము ఇస్తుంటే ఒంగోడు వచ్చి తోసుకం, వాళ్ళకేం అర్థం కాదు. ఒకరోజు టైం ఇచ్చి స్పెసిఫిక్గా దాని గురించే మాట్లాడితే దాన్ని ఒక ముఖ్యమంత్రి తీసుకున్న సమీక్షకు మినిట్స్ స్టార్ట్ అవుతుంటాయి. వాళ్ళ అఫీషియల్స్ ఉంటారు కదా, వాళ్ళు రాస్తుంటారు ఏమేమి మాట్లాడినరు, ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, వచ్చిన సజెషన్స్ ఏంటని. దాన్ని మళ్ళీ ముఖ్యమంత్రి టేబుల్ మీద యంత్రాంగమే పనిచేస్తుంటుంది. ఇక మన అవసరం లేదు, అర్ధ గంట అయిన తర్వాత బయటికి రావచ్చు. ఆ యంత్రాంగం పనిచేసినప్పుడు ఏదో ఒక రోజు ఆయనకు మంచి మూడు ఉంటే మనం చెప్పిన వాటిలో కొన్నైనా ప్రాధాన్యత అంశాలను అమలు పరిస్తే మనం చేసేటటువంటి పని సక్సెస్ అవుతుందని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మా కార్తీక్ రెడ్డి గారు, సుధారెడ్డి గారు చెప్పినటువంటి ఒక పాయింట్ ఉంది. నేను చాలా రిక్రూట్మెంట్ కోసం పోరాడినప్పుడు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఓ పది పోస్టులు వేయాలి, లీగల్లీగా టెక్నికల్గా కాంట్రవర్సీస్ క్రియేట్ అయ్యే పాయింట్లు అందులో ఉండాలి. ఇక వీళ్ళు వీళ్ళు కొట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, రెండు వేల పద్దెనిమిది గురుకులం ఇప్పుడు ఎన్ని ఏళ్ళు అవుతుంది, ఆరేళ్ళు అవుతుంది. మరి అటువంటిదే కూడా ఇక్కడ ఎంపీడ్తో పాటు ఏదో ఒక పీజీని పెట్టిండ్రు. సరే, వీళ్ళు ఏదో కోర్టుకు పోయినరు, మార్చిండ్రు, జీవోలు తీసుకొచ్చిండ్రు, ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి బాధ్యత గత ప్రభుత్వం పైన ఉండే. నేను ఒకటే చెప్తా ఉన్నా సోదరులు ఇద్దరికి, వాళ్ళు అన్నీ చెప్పిండ్రు కానీ అది ఎక్కడ సక్కపోయింది అనేది నాకు చెప్పలేకపోయినరు. ఇప్పుడే చెప్పు, మళ్ళీ దానికి టైం ఉంది చెప్పు.
అది సెక్రటేరియట్లోనే ఉంది సార్.
అది సెక్రటరేట్ ఎక్కడ ఫిఫ్త్ ఫ్లోర్లో టెర్రస్ మీద ఉందా?
సీఎంఓ దగ్గర.
సీఎంఓ దగ్గర ఉందో.
సార్ ప్రస్తుతానికైతే డిస్ట్రిబ్యూట్ అయిపోయింది సార్ అది ప్రస్తుతానికి.
నేనేమంటున్నా అంటే principal secretary for education Burra Venkatesham Goud గారి దగ్గర ఉందా? అక్కడే ఉంటే నెక్స్ట్ వీక్ సెకండ్ ఆర్ థర్డ్కు వీళ్ళిద్దరు సోదరిమణి వీళ్ళిద్దరు వస్తే నేనే వెంకటేష్ గౌడ్ గారి దగ్గర తీసుకెళ్తా. ఎందుకు ఆయింది, ఎట్లా చేస్తే పాసిబుల్ ఉంటుంది, నువ్వేం చేయాలనుకుంటున్నావు, నీ చేతులైతే నీ చేతిలో ఉంటే ఇప్పుడే చేసేసేయి, సీఎం సీఎం గారికి రాస్తా అంటే రాపిస్తా, సీఎం గారికి కూడా చేరవేసేటట్టు నన్ను మీరు ఇక్కడికి పిలిచి అడిగినందుకు కృతజ్ఞతగా నేను ఆ పని కూడా చేస్తానని మీ ఇద్దరికి నేను మాట ఇస్తా ఉన్నా. అదేవిధంగా మీరు ఎక్కడ కూడా నిరుత్సాహపడొద్దు. ముప్పై లక్షల మందికి ఉద్యోగాలు రావు. ఎందుకంటే ఒక టీచర్ పోస్టులో మీరు చూడండి, నాలుగు లక్షల పద్నాలుగు వేల మంది టెట్ రాసినట్టున్నారు ఈ రాష్ట్రంలో, టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు ఉన్నారు. మొత్తం ఉద్యోగాలు టీచర్ ఉద్యోగాలు అన్నీ లేవు, అందరికీ ఏలేం కదా. కాబట్టి అశోక్ అన్న సూచించినట్టు తెలంగాణ రాష్ట్రంలో పరిశ్రమలలో ఉపాధి అవకాశాలు, స్కిల్ ఉన్నటువంటి వాళ్లకు వృత్తికి సంబంధించినటువంటి ఉద్యోగాలు వస్తాయి. నేను ఈ సందర్భం కాకపోయినా ఒక మాట చెప్తా, మీరు ఇటువైపు ఉన్న వాళ్ళు ఉన్నారు ఎవరైనా, కర్నూలు మహబూబ్నగర్ వైపు వాళ్ళు ఇందులో శంషాబాద్ దాటిన తర్వాత కర్నూలు అలంపూర్ తుంగభద్ర బ్రిడ్జి వరకు వన్ ఎయిటీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. దాన్ని ఏమంటారు తెలుసా గూగుల్లో? ఇండస్ట్రియల్ కారిడార్. బెంగళూరు హైవే కాబట్టి ఇండస్ట్రియల్ కారిడార్ అంటారు. నాలుగు వేల ఆరు వందల పద్నాలుగు పరిశ్రమలు ఆ ఇండస్ట్రియల్ కారిడార్ కింద రిజిస్టర్డ్ అయి ఉన్నాయి. దాంట్లో zero point eight nine percent employees మాత్రమే తెలంగాణ బిడ్డలు. యాజ్ పర్ కాన్స్టిట్యూషనల్ యాక్ట్ ప్రకారం ఫోర్టీన్ పర్సెంట్ స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలి. నేను రెండు వేల పన్నెండులో పాలమూరు పునర్నిర్మాణ ఫోరం అని జితేందర్ రెడ్డి గారు గౌరవ అధ్యక్షుడు ఉంటే నేను చైర్మన్ను. ఆ రోజే కొట్లాడినాము. మొన్న ఎవరైతే షాద్నగర్ నుంచి అలంపూర్ వరకు నాకు చాలా మిక్కిలి స్నేహితులైనటువంటి ఈర్లపల్లి శంకర్, అనిరుద్ధ్ రెడ్డి, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి, జి మధుసూదన్ రెడ్డి, కొత్తకోట పెబ్బేరు వరకు అయిండు. పెబ్బేరులో మా మేఘారెడ్డి, అవతల దాటితేనే టీఆర్ఎస్ ఎమ్మెల్యే అయిండు. నేను ఈ ఐదుగురితో మొన్న దామోదర నరసింహ గారు మా జిల్లాకి హెల్త్ రివ్యూ కోసం వస్తే వీళ్ళందరూ నాకు కలిసి రావడం, నాకు పేరు పెట్టి పిలిచే పరిచయం వాళ్ళు. వాళ్ళందరినీ నేను ఒక ఐదు నిమిషాలు ఛాయకు తీసుకుపోయి ఇక్కడున్నటువంటి ఇండస్ట్రియల్ కారిడార్లో యాజ్ ఏ ఎమ్మెల్యేలుగా మీరు ఒక రివ్యూ మీటింగ్ పెట్టండి, ఇండస్ట్రియల్ సెక్రటరీని, పరిశ్రమల కార్యదర్శిని పిలిపించి ఎక్కడో దగ్గర పిన్ పాయింట్ పెట్టి పెట్టియండి. టోటల్గా ఎంప్లాయీస్ ఎంతమంది తెలంగాణ వాళ్ళు, దట్టు మహబూబ్ నగర్ వాళ్ళు ఉన్నారో మనకు ఒక డాటా ఇస్తాడు. నేను అడిగితే ఇయ్యరు, మన హోదా సరిపోదు కదా. కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అడిగితే వాడు ఉరుకులు పరుగులు తెచ్చిస్తారు. తీసుకోండి, ఇవాల్టి నుంచి ఖచ్చితంగా అయ్యే రిక్రూట్మెంట్లో ఈ మన కాన్స్టిట్యున్సీల బిడ్డలకు, అంటే ఉట్టి కాదు, నాకేదో ఫోర్టీన్ పర్సెంట్ ఉందని పోయి ఉద్యోగం అడిగితే కాదు, అక్కడ సివిల్ ఇంజనీర్ అవసరం ఉంటే ఏ బీహారోడు ఉంటే వాడొద్దు, మా ఊరు ఉంటాడు రూల్స్ ప్రకారం. ఆ యొక్క కార్యక్రమాన్ని నేను అక్కడ చేస్తా ఉన్నా. అశోక్ అన్న, మీరు కూడా మీకు పరిచయం ఉన్న జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు కూడా ఈ మాట చెప్తే ఎక్కడైతే ఇండస్ట్రియల్స్ ఉంటాయో, సంగారెడ్డి లాంటిది, ఇటు పోతుంటే వరంగల్, నల్గొండ, ఇటువంటిది ఇంప్లిమెంట్ చేయడానికి నా శాయశక్తులా కృషి చేసి మీరన్న ముప్పై లక్షలలో కొంతమందిని అకామిడేట్ చేసే ప్రయత్నం కూడా చేస్తాం. అదేవిధంగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో దాదాపు ఆరు వందల డెబ్బై నాలుగు మంది మహిళలు ఇండస్ట్రీస్ కోసం అప్లై చేసుకుంటే, మీకు తెలుసు కదా, ఇవాంకా వచ్చింది, ట్రంప్ గారి కూతురు, హైదరాబాదే కదా వచ్చింది. వచ్చినప్పుడు కేటీఆర్ ఎంత హంగామా చేసిండు, రోడ్లు కూడా వేసిండు సారు. అంటే ఒక మహిళా పారిశ్రామికవేత్తను ఇన్వైట్ చేసి ఇండస్ట్రియల్ గ్రోత్ కోసం నేను ఇన్వైట్ చేసిన అని చెప్పిన వ్యక్తి ఆరు వందల డెబ్బై నాలుగు అప్లికేషన్లు తెలంగాణ మహిళలు దరఖాస్తు చేసుకుంటే పరిశ్రమలకు ఎక్కడ కూడా ఆరు వందల పద్నాలుగు మంది అంటే ఇండస్ట్రియల్స్ ఆరు వందల పద్నాలుగు ఎక్కడ కూడా వాళ్ళకి అప్రూవల్ చేయలేదు ఆ ప్రభుత్వం. నేను తీసుకున్న డాటా ఆర్టీఐ కింద ఆరు వందల డెబ్బై నాలుగు మంది సుధారెడ్డి లాంటి మహిళలు వచ్చి నేను ఒక వంద కోట్ల ప్రాజెక్ట్ని ఇక్కడ పెట్టదలుచుకున్నా, గవర్నమెంట్ పరంగా నాకు ఇచ్చే ల్యాండ్ కానీ నాకు ఇచ్చే బెనిఫిట్స్ కానీ రాయితీలు ఇవ్వమంటే నోరు మెదపలేదు ఆ ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో అవన్నీ కదిలిస్తాం ఖచ్చితంగా. అలాంటి ఆరు వందల డెబ్బై నాలుగు పరిశ్రమలు పెడితే మీరన్న ముప్పై లక్షలలో కొంతమందికి మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందన్న డెఫినెట్లో నాకే పదవి వచ్చినా రాకున్నా ప్రభుత్వాన్ని మాత్రం ఈ అంశాల మీద ఎప్పటికప్పుడు కదిలిస్తూ మీకోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ, హాలు చాలాసేపు అయింది పాపం సైదులను వాళ్ళు ఇబ్బంది పెడుతుండ్రు కాబట్టి మీరు ఎక్కడ కూడా అధైర్యపడకుండా నిశ్చింతంగా చదువుపై, ఎవరెవరు చదువుకుంటున్నారో ఆ చదువుపై, ఎవరెవరు వ్యాయామ ఫీల్డ్లో ఉన్నారో వాళ్ళు దానిపై పరిపూర్ణంగా ఏకాగ్రతగా ఉండాల్సిందిగా కోరుతూ పెద్దలందరితో మనవి చేస్తూ మీ అందరితో సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.